తెలంగాణ రాజకీయాల్లో ఒక కొత్త చాప్టర్ స్టార్ట్ కాబోతుంది. అదే kcr కూతురు kavitha గారు. సో kavitha రీసెంట్గా kcrకి నేను ఒక లేఖ రాస్తే ఆ లేఖను ఓపెన్ చేసిర్రు, బహిర్గతం చేసిండ్రు, అసలు ఏం నడుస్తుంది అని చెప్పి ఆమె ప్రెస్ మీట్ పెట్టింది. ఫస్ట్ ఆ లేఖ బయటకు వచ్చింది. సో ఆ తర్వాత రీసెంట్గా ఆమె కొత్తగా ఒక ఆఫీస్ని స్టార్ట్ చేసింది. సో అయితే తెలంగాణ జాగృతి సమితి పేరిట kcr TRS party పెట్టిన కొన్ని రోజుల తర్వాత kavitha సపరేట్గా తెలంగాణ జాగృతి సమితిని స్టార్ట్ చేసి, సో దాని ద్వారా కూడా ఆమె చాలా రకాల యాక్టివిటీస్ కూడా చేస్తూ ఉండేది. సో ఇప్పుడు అదే ఆఫీస్ను కొత్తగా బంజారాహిల్స్లో ఆమె ఉండే నివాసానికి దగ్గరలో ఒక ఆఫీస్ ఓపెన్ చేసుకున్నది. సో కొత్తగా ఆఫీస్ ఓపెన్ చేసింది. సో దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే, సో అటు కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తుంది, కొంతమంది ఏమో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తుంది, కొంతమంది బీజేపీలోకి వెళ్తుంది అని అంటున్నారు. కానీ సో అటు కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తుంది, ఇటు బీజేపీని విమర్శిస్తుంది. సో ఇప్పుడు kavitha సపరేట్గా తెలంగాణ జాగృతి సమితి పేరిట ఇప్పుడు సపరేట్గా ఆమె ఒక రాజకీయ పార్టీ స్టార్ట్ చేస్తుందా అని అయితే తెలుస్తుంది. సో చూడాలి. సో అయితే రాజకీయ పరంగా kavithaకి ఎంత వర్త్ ఉంటుంది, సో ఆమెకి ఎంత నిజాయితీ ఉంటుంది, ఆమెకి ఎంత వాల్యూ ఉంటుంది అనేది ఒకసారి కూడా ఆలోచించాలి. ఎందుకంటే సో kavitha జైలుకి వెళ్ళి వచ్చింది. సో జైలుకి అంటే ఆమె అందరిలాగా కాదు, ఆమె మద్యం కుంభకోణంలో జైలుకి వెళ్ళి వచ్చింది. సో ఒక లేడీ అయ్యుండి మద్యం కుంభకోణంలో, భారీ మద్య కుంభకోణంలో అరెస్ట్ అయ్యి 2 నెలలు జైల్లో ఉండి వచ్చింది. సో ఇప్పటివరకు జైల్లో ఉండి వచ్చిన వాళ్ళందరూ కూడా సీఎంలు అవుతున్నారు. సో ఇప్పుడు kavitha కూడా అట్లాగే సీఎం అవుతుందా అనేది మనం అయితే చూడాల్సిందే. kavitha గారిని అరెస్ట్ చేసి ఒక 5-6 నెలల పాటు జైల్లో ఉంచినప్పటికీ కూడా జైల్లో ఉన్న ఆ టైంలో kcrకి కానీ, లేదంటే టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, లేదంటే kavithaకి కానీ ఎట్లాంటి సానుభూతి, సింపతి వచ్చినట్టుగా అయితే లేదు. ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో అయితే kavitha గారి పట్ల ఎట్లాంటి సానుకూలత కానీ సింపతి కానీ ఉన్నట్లయితే ఇప్పటివరకు తెలియట్లేదు. సో మనం ఇంకొకటి కంపేర్ చేసుకోవచ్చు, అటు ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి చెల్లెలు వైఎస్ షర్మిల, సో ఇక్కడ ktr చెల్లెలు kavitha గారు. సో ఇట్లా అన్నా చెల్లెల మధ్య కూడా నడుస్తుంది. సో అయితే అక్కడ వీళ్ళిద్దరిని ఇప్పుడు కంపేర్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో షర్మిల గారికి నిజాయితీ ఉంది, ఆమె పట్ల జనాల లోపల ఒక రకమైన అంటే సో ఆమె ఎట్లాంటి కేసుల్లోనూ ఇప్పటివరకు ఇరుక్కోలేదు. సో ఫుల్ టైం రాజకీయాలు చేస్తుంది కానీ ఇప్పటివరకు ఎలాంటి స్కామ్లు చేయలేదు. సో అయితే ఆమెకు రాజకీయ పరంగా పెద్దగా అనుభవం లేదు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు బలవంతంగా ఆమె పాదయాత్ర చేసింది, అంతేగాని సో ఆమె ఎట్లాంటి రాజకీయాల్లో ఎక్కువగా యాక్టివిటీస్లో లేదు. వేరాజ్ ఇక్కడ kavitha గారిని మనం కంపేర్ చేస్తే kavitha Telangana జాగృతి సమితి ఏర్పాటు చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూస్గా ఆమె రాజకీయంగా చాలా యాక్టివ్గా ఉంది. సో ఆమెకంటూ ఒక సపరేట్ క్యాడర్ ఉంది.
సో ఆమె తెలుసు రాజకీయం ఏంటి, సో ఎట్లా చేయాలి ఏంటి అనేది కవితకు తెలుసు. కాకపోతే ఇక్కడ నిజాయితీ పరంగా చూసుకుంటే మద్యం కేసులో అరెస్ట్ అయ్యి ఆమె జైలుకి వెళ్ళింది. సో జైలుకి వెళ్ళినప్పటి నుంచి ఆమెకు పెద్దగా సింపతి రాలేదు. అంతకుముందు ఆమె ఓడిపోయింది. సో అయితే ఆ తర్వాత ఎలక్షన్లో కూడా అసలు పోటీ కూడా చేయలేదు. సో పోటీ చేయకపోయినా సరే ఆమె మద్యం కేసులో అరెస్ట్ అవ్వాల్సి వచ్చింది, అరెస్ట్ అయింది. సో జైల్లో ఉండి వచ్చింది. అయినా కూడా సింపతి, ఎట్లాంటి సింపతి రాలేదు. మరి ఇలాంటి టైంలో ఆమె తెలంగాణ జాగృతి సమితి అని ఒక కొత్త పార్టీ పెట్టి సో ఇప్పుడు కేటీఆర్కి అగేనిస్ట్ అవుతుందా, లేదంటే బీఆర్ఎస్ పార్టీలో kcr తర్వాత సీఎం అయ్యేది నేనే అని చెబుతుందా అనేది చూడాల్సిందే.